కొత్త స్వెటర్ అండి. ఎలా ఉంది? బాగుందండి కొత్త స్వెటరు. మొన్న తెచ్చిన తాటి కమ్మలండి. చలిమంట వేస్తున్నాను. ఈరోజు మాది ఊడుపండి. మా బాడ ఉంది కదా, అది ఊడుపు అనమాట. ఊడుపు దగ్గరికి వెళ్ళాలి. ఇంట్లో పనులన్నీ చూసుకొని, రాత్రి బొబ్బరి పప్పు నానబెట్టాను కదా, అది మనం వడలు చేద్దాం ఇవాళ, సరేనండి. అలాగే కొత్త రోలు తీసుకున్నానండి, ఇది రుబ్బు రోలు. అది కూడా చూపిస్తాను, ఎంత కాస్ట్ కూడా చెప్తానండి. పిండి రుబ్బేది. అదేంటి మీరు ఒక్కరే కదా 2 గ్లాసులు ఎందుకు పోసారని కామెంట్ చేస్తారు, నాకు తెలుసు. ఆల్రెడీ ఇదివరకు చేశారు. రెండో గ్లాస్ అంటే పక్కన ఎవరుంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాను అనమాట. ఒక్కోసారి మా మేనత్త గారు వస్తూ ఉంటారు. సో అనమాట అలా. ఓకేనండి. ఇదేనండి కొత్త రుబ్బురోలు, చూడండి. 1000 రూపాయలండి ఇది. కానీ తేలిగ్గా ఉందండి. ఎక్కడ కావాల్సితే అక్కడ పెట్టుకోవచ్చు మనము, లేపుకొని ఇలా. అయితే ఇది కొత్త రుబ్బురోలు కదండి, ఇప్పుడైతే దీంట్లో రుబ్బను, మిక్సీలోనే రుబ్బుతాను అనమాట. నెక్స్ట్ టైం నుంచి ఇందుట్లో రుబ్బుతాను. ఇప్పుడు రుబ్బానంటే పిండి నల్లగా వచ్చేద్దండి. మనము మన యూట్యూబ్ వీడియోల కోసం పచ్చళ్ళు ఇవి అవి చేస్తూ ఉంటాం కదండి, అందుకోసం తీసుకున్నానండి. బాగుందండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. 1000 రూపాయలండి ఇది. కింద అయితే ఇలా ఉందండి.
కొన్ని పచ్చిమిర్చి అయితే ఇందుట్లో వేసేస్తున్నానండి. కొన్నేమో చిన్న చిన్న కలిపి కోసి కలుపుతాను. అల్లం ఎక్కువైనా పర్లేదు, మళ్ళీ సరిపోద్ది. ఓకే అండి, ఇదిగో రుబ్బేసాను పిండి అయితే. కరివేపాకండి, ఉల్లిపాయలండి, కొత్తిమీర అండి, అల్లం. ఇదిగో ఇప్పుడు నూరాను కదా కచ్చాపిచ్చా, అల్లం కూడా చూద్దాం. ఉల్లిపాయలు ఎక్కువ అవుతాయేమో, సరిపడా కలుపుతాను. ఇవన్నీ ఎక్కువైపోయేలా ఉన్నాయి. ఓకే. కరివేపాకు అయితే సరిపోద్ది, డౌట్ లేదు. కలపాలంటే బోల్డ్ ఉంది కరివేపాకు. కొత్తిమీర అయితే మొత్తం వేసేస్తాను, ఫ్లేవర్ బాగుంటుంది కదండి, అందుకోసము మొత్తం వేసేస్తాను కరివేపాకు. ఇంకా మిర్చి ఆ ఘాటు సరిపోయిందండి, ఇందాక రుబ్బేటప్పుడు వేసేసాను కదండి. ఇంకా ఇంకా అందుకని మళ్ళీ ముక్కలు వేయలేదు, ముక్కలు వేద్దాం అనుకున్నాను కానీ ఆ ఘాటే సరిపోయింది. అరిటాకు అండి, అరిటాకులో వేస్తున్నాను. నూనె బాగా వేడెక్కిపోయింది. చివరికైతే మన బొబ్బరి వడలండి ఇలా వచ్చినాయి చూడండి, బాగానే కనిపిస్తున్నాయండి చూడడానికి. తిందాం మరి ఎలా ఉన్నాయో. ఓకేనండి. బొబ్బరి పప్పు ఎవరు ఇచ్చారనుకున్నారు? మన వెంకటలక్ష్మి అక్క ఉంది కదండి, వెంకటలక్ష్మి అక్క ఇచ్చిందనమాట. ఇప్పుడు పొలం వెళ్ళాలి.
కూలీలు వెళ్ళిపోయారండి, ఊడుపు ఊడ్చేస్తున్నారు. మా అన్నయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వెనకాల డ్రింక్ తీసుకుని రమ్మన్నారు. ఇప్పుడు డ్రింక్ పట్టుకుని వెళ్ళాలన్నమాట కూలీలకి. ఇదే ఇవాళ టిఫిన్ అనమాట. చట్నీ అయితే ఏం చేయలేదండి, అసలు ఖాళీ లేదు చట్నీ చేయడానికి. ఒత్తి అయినా బాగానే ఉన్నాయండి. పొలానికైతే వచ్చేసామండి డ్రింక్ తీసుకొని. అదిగో చెరువు, చెరువు వెనకాల మన పొలం చూసారు కదండి. మామూలుగా అయితే ఒక పంటే పండుద్దండి. అంటే చెరువు ఫుల్గా ఉందండి ఈ సంవత్సరం. చూడండి వెనకాల తుఫాన్ వచ్చింది కదండి, ముందు ఎలాగో పంట పండనివ్వలేదు, వెనకాల వచ్చి చేలు పాడు చేసేసింది. ఈ సంవత్సరం ఫుల్గా ఉందన్నమాట. ఇంకో పంట అయితే కళ్ళు మూసుకొని పండేస్తుంది. చెరువు బాగా ఫుల్గా ఉంది. సరే మనమైతే వెళ్దామండి, ఆ కిందకి వెళ్ళాలి, అక్కడికి బాగా కిందకి వెళ్ళాలన్నమాట, గట్టు దిగి వెళ్ళాలి. ఇవన్నీ రెండో పంట వేసారండి చూడండి, దాల్వా పంట అనమాట. చెరువులో నీళ్ళు ఎక్కువ ఉండడం వలన ఈ సంవత్సరం పంటలు అనమాట, లేకపోతే అసలు రెండో పంటే ఉండేది కాదండి. అక్కడ శివాలయం ఉందండి. ఈ మంత్రాలు వినిపించేవి శివాలయంలో మంత్రాలు అనమాట. చూపిస్తాను. ఈ పొలాల మధ్యలో ఉందన్నమాట శివాలయం. అదిగోండి శివాలయం అండి అది. అక్కడే మంత్రాలు వినిపిస్తున్నాయి. ఇది అసలు ఎక్కడ పొలాల మధ్యలోనండి, ఊరికి దీనికి సంబంధం లేదు. అయితే అది స్వయంభుగా వెలిసిందండి, కొత్తగా కడుతున్నారు అనమాట. ఎప్పటి నుంచో ఉంది, మేము పుట్టక మునుపు నుంచి. గుడి అయితే ఈ సంవత్సరంలో కట్టడం జరిగిందండి. అది అక్కడ కనిపిస్తుంది. ఇదైతే మన చేను కాదండి, ఊడు పూడ్చేది. ఓకేనండి, ముందైతే ఇది ఊడ్చేస్తున్నారు కాంట్రాక్ట్ అనమాట. ఇది మనదనమాట. ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారు, షేడ్స్ వేస్తున్నారు అనమాట. ముందైతే మొత్తం 10 మంది. అది పక్క పొలం అనమాట. ఇది ఇక్కడి నుంచి ఆ చివరి వరకు మనది, తెలుసు కదా ఆల్రెడీ. నేను కూడా ఊడుపు ఊడుస్తాను ఇప్పుడు. ఊడుపు నాకు రాదనుకుంటున్నారు ఏంటండి, వచ్చి ఊడుస్తాను. మన చేనులోకి దిగాక ఊడుస్తాను. ఓకేనండి. ఇంక మనది అయిపోయిందేమో అనుకున్నాను ఊడుపు. మా అన్నయ్య వాళ్ళు ఇంక రాలేదండి. అయ్యా టీలు ఇచ్చి వెళ్ళిపోయినట్టున్నారు. స్వీట్ హాటు లేదు, డ్రింకే తెచ్చావా, స్వీట్లు తేలేదంటున్నారండి. చూడండి అదిగో మా వదిన ఉంది, ఆ నించున్న ఆమె. ఓన్లీ డ్రింకే తెచ్చావా, స్వీట్స్ తేలేదా అంటుంది. ఇది షేడ్ అండి, ఖాళీ మధ్యలో తెలుసు కదండి, మందు చల్లటానికి ఈజీగా ఉంటుందని ఇది దారి అనమాట. చేలు మధ్య మధ్యలో చేనుకి.
ఇది మన చేను అనమాట. ఇక్కడి నుంచి అలాగా అక్కడ వరకు. ముందుది బాగా పండలేదండి, వర్షాలు సరిగా లేక. లాస్ట్‌లో వచ్చినాయి వర్షాలు. మేము మమ్మల్ని పిచ్చోళ్ళు అంటారు చేపలకెళ్తే అంటావు కదా!
అంటాను.
పిచ్చోళ్ళే చేపలకెళ్తారండి అని డైలాగ్ గుర్తుందండి చేపలకెళ్ళిన వీడియోలో మా వదిన ఈమె.
ఇలా గూడు కూస్తున్నా, మీరేమో కూర్చొని చూస్తున్నారు.
అమ్మా! నేను దిగాలి ఇప్పుడు, దిగుతాను నేను కూడా.
కూర్చొని ఇలా పట్టేసినే కట్టత్త కట్టత్త అలా.
ఆ తాడుకి ఇటు అటు తేల్చుకుంటూ వెళ్తారనమాట సేలు.
అన్ని తీసేస్తావే? నాకు టిఫిన్ వేసిరాం.
ఇరువురేగా ఇంతమందనా?
ఇటు.
చూస్తా ఉంటే పిల్ల చేడు పడుతున్నారు కదా.
నిమ్మ కెత్త వల్లే ఉత్తు జరప వాట.
మంగ అదే మీరు వాసంగా మన సేర్ సేర్ కెట్టి మీరు తీరప్ప వాళ్ళు జరవాలి. కచ్చే.
నువ్వు కూడా హాయ్ చెప్పు పిన్ని.
ఇంటికి వెళ్ళిందండి. ఇంటి దగ్గరే ఉంది. రాత్రి ఫోన్ చేశా.
ఇగోండి, చాలా రేగికాయలు కోసాము. మా అక్కల పాప కోసేసింది. చూడండి, పచ్చికాయలైనా చాలా తీయగా ఉన్నాయండి రేగికాయలు అయితే.
అక్కడ గట్టు మీద ఉందండి. వరి చేను గట్టు మీద. ఊడుపైపోయిందండి. వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఓకే అండి. ఇంటికైతే వచ్చేసానండి. నేను వడ్లు కొనుక్కున్నాను. అవి అయితే మీకు చూపించలేదండి. వడ్లు చూపిస్తాను ఇప్పుడు. ఓకేనండి. ఇగోండి మన శిశింద్రుల కోసం అయితే 2 కాటాలు వడ్లు కొన్నానమాట. చూసారా ఎలా పాడు చేసేస్తున్నాయో ఇలా ఉంచేస్తే. అందుకోసం ఇవి పోయడానికైతే డ్రమ్ము తీసుకున్నాను. డ్రమ్ము కూడా చూపిస్తానండి. అదేంటి మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా, మళ్ళీ కొనుక్కోవడం ఏంటి అని అనుకుంటున్నారు కదా. అదేం లేదండి. నేను వ్యవసాయం చేసినా సరే అది మా నాన్నగారు చేసినట్టే లెక్క అనమాట. మీకు చెప్పాను కదా, పెట్టుబడి మాత్రమే ఎంతో కొంత పెడతాను, చివరికి వచ్చింది కూడా వాళ్ళకి ఇచ్చేస్తాను, నేను ఒక్క రూపాయి తీసుకోనని చెప్పాను కదా. సో అందుకోసమని మళ్ళీ వడ్లు నేను విడిగా కొనుక్కున్నాను. ఇవి కూడా మళ్ళీ తిరిగి మా చేతిలో పండినవేనండి. 2 కాటలు తీసుకున్నాను. ఈ రెండే కాదండి, ఇంకో బత్తా కూడా ఉంది. ఒక దాని మీద ఒకటి వేసాను అనమాట. మూడో బత్త పొలంలోనే ఉంది, అది తీసుకురావాలన్నమాట. ఇవి అయితే పాడు చేసేస్తున్నా, భయపడిపోయే నిజంగా డ్రమ్ కొనుక్కొచ్చానండి, అది కూడా చూపిస్తాను. చూడండి ఎలా చేసేసినాయో. చూడండి బత్తలు మొత్తం చిల్లులు పొడిసేసినాయండి. ఇంకా నేను కింద టబ్బు పెట్టడం వల్ల ప్లస్ అయింది, లేదంటే మొత్తం నేలపాలు అయిపోదును అనమాట. ఇదిగోండి డ్రమ్ము, ఇది 1300 చెప్తే 1200 తీసుకున్నామండి. 200 లీటర్ల డ్రమ్ము. అసలు 100 రూపాయలే తగ్గారండి, 1000 రూపాయలకి ఇమ్మంటే అసలు ఇవ్వలేదు. 200 లీటర్లు పడుతుందంట ఈ డ్రమ్ము. ఇందుట్లో పోసేస్తాను, ఇంకెప్పటికి ఉపయోగపడుతుంది కదండి, నీళ్ళు పోసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే అండి. పందికొక్కు ఇప్పుడు ఎలా వచ్చి పాడు చేస్తుందో నేను చూస్తాను. పందికొక్కు, ఈ కోళ్ళు కూడా అసలు ఉంచట్లేదండి, పొడి చేస్తున్నాయి బత్తలను. ఇదిగోండి 2 బత్తలు పోసేసరికి ఇక్కడ వరకు వచ్చింది. ఇంకో బత్తా కూడా ఉంది, అది కూడా పోసేస్తే కంప్లీట్గా కరెక్ట్గా సరిపోద్దండి, నాకు తెలిసి సరిపోద్ది. మా చేలో పండిన వడ్లండి. చూడండి, చేనైతే మీకు కోతప్పుడు చూపించలేదు, మిషన్లో కోసేసామండి. అది రాత్రిపూట కోసిందండి మిషను, అందుకోసము చూపించడం కుదరలేదు. వడ్లు బత్తలు అయితే ఈ సంవత్సరం కొంచెం తక్కువైనాయండి. అది ముందు వర్షాలు ఉండలేదు కదండి, అందుకోసం పంట సరిగ్గా పండలేదు. తర్వాత ఏమో తుఫాను వచ్చి పాడు చేసేసింది. ఇంకా అలా అలా కొంచెం లాస్ట్ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం తక్కువే పండిందండి.
ఓకే అండి. ఇవాల్టి వీడియో అయితే ఇది. దాల్వా ఊడుపు అయితే అయిపోయిందండి మా చేను. ఓకేనండి. ఈ సంవత్సరానికి సరిపడా వడ్లయితే తీసేసుకున్నానండి కోళ్ళ కోసం అనమాట. లాస్ట్ సంవత్సరము ఒక బత్త తీసుకుంటే అస్సలు సరిపోలేదండి. 2 కాటాలు తీసుకున్నాను ఈ సంవత్సరం అయితే. ఓకేనండి. Bye bye.